వాడపల్లి పుణ్యక్షేత్రం ప్రసిద్ధికెక్కింది విశ్వవ్యాప్తంగా. ఎక్కడా ఉండని ఎర్ర చందన స్వరూపుడు ఈ వెంకటేశ్వరుడు. భక్తుల కోర్కెలు తీర్చే కోనసీమ తిరుమలేసుడు ఈ వెంకటేశ్వరుడు. వాడపల్లి వెంకటేశ్వరుని విశిష్టత. కృష్ణశిలతో తయారు చేసే దేవతామూర్తుల విగ్రహాలను దర్శించుకోవడం అందరికీ తెలిసిందే. కాని ఇక్కడ వెంకటేశ్వరుడు ఎర్రచందనం స్వరూపుడు కొయ్య విగ్రహం ఇక్కడ తప్ప ఎక్కడా ఉండదు. 7 శనివారాలు ఈ ఆలయానికి వచ్చి 7 ప్రదర్శనలు చేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. కాదు కాదు కలుగుతున్న ఫలితం ప్రజలు భక్తుల నోటి మాట. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం అనతి కాలంలోనే విశ్వవ్యాప్త ఖ్యాతికెక్కింది. శతాబ్దాలు నాటి ఆలయం అయినప్పటికీ ఈ 7 శనివారాల మొక్కుల విశ్వాసం భక్తుల్లో అపారమైంది. రోజురోజుకు ఈ ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య అన్యోహరీతిలో పెరుగుతుంది. పవిత్ర గౌతమి నదీ తీరాన పచ్చని పంట పొలాల మధ్య ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రం ఉంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామానికి ఈ పుణ్యక్షేత్రం ఎనలేని గుర్తింపు తీసుకొచ్చింది. నిత్యం గోవింద నామస్మరణతో ఈ ప్రాంతమంతా మారుమోగిపోతుంది. శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిచ్చే ఈ వెంకటేశ్వర స్వామిని తలుచుకుని ఏ పని తలపెట్టినా తప్పక నెరవేరుతుందనే భక్తుల నమ్మకం. వేలాదిగా భక్తులు తరలిరావడానికి ఇదే ముఖ్యమైన కారణం. స్థల పురాణం ఇలా. ఈ స్థల పురాణంపై పలు రకాల వాదనలు ఉన్నప్పటికీ ప్రధానంగా ప్రాచుర్యం పొందింది. ఒకసారి సనకసనందాది మహర్షులు మహావిష్ణువును దర్శించుకుని కలియుగంలో ధర్మం ఒంటిపాదంతో నడుస్తుందని, ప్రజలు అధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతున్నారని చెబుతూ రక్షించమని వేడుకున్నారట. దాంతో విష్ణుమూర్తి ఒకప్పుడు నౌకాపురిగా పిలిచే ప్రస్తుత వాడపల్లిలో వెలుస్తానంటూ వెంకటేశ్వర స్వామి అభయం ఇచ్చారంట. ఆ మేరకు కొంతకాలానికి గోదావరి నదీ ప్రవాహంలో ఓ చందన పెట్టి కొట్టుకోరావడం ఈ ఊరి వాళ్లకు కనిపించింది. ఎవరైనా ఆ పెట్టెను తీసుకునేందుకు ప్రయత్నిస్తే అది అదృశ్యమయ్యేదట. చివరకు ఓ వృద్ధుడికి స్వామి కలలో కనిపించి ఆ చందన పెట్టుకు సంబంధించిన ఆనవాళ్లను తెలియజేశారట. ఆ ప్రకారం మర్నాడు ఆ వృద్ధుడు ఊరి వాళ్లతో కలిసి ఆ పెట్టె ఉన్న చోటికి వెళ్లి దాన్ని తెరిచారంట. అందులో శంకు, చక్రాలు, ఎర్ర చందనంతో చెక్కిన స్వామి దివ్య మంగళమూర్తి కనిపించిందరట. ఇది తెలిసి అక్కడికి వచ్చిన నారదులు వారు ఆ విగ్రహాలకు వెంకటేశ్వరుడు అని నామకరణము చేసి ఆ తర్వాత ఆలయాన్ని నిర్మించారని ప్రతీతి. వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడని అర్థం. అలాగే శ్రీనివాసుడు తిరుపతి నుంచి బయలుదేరి మార్గమధ్యంలో తన అంశను ద్వారకా తిరుమలతో పాటు కోనసీమ, విశాఖ జిల్లా ఉపమాకాలోని గరుడాద్రి మీద ఏర్పాటు చేశాడనే కథ కూడా ఉంది. మరో కథ ప్రకారం ఒకప్పుడు పెనుబోతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఓడలకు అధిపతిగా ఉండేవాడు. ఒకసారి భీకరమైన తుఫాను వచ్చి అతడి ఓడలన్నీ సముద్రంలో కొట్టుకుపోయాయట.
దాంతో అతడు తన ఓడలు సురక్షితంగా ఉంటే స్వామికి ఆలయాన్ని కట్టిస్తానని మొక్కుకున్నాడట. తుఫాను వెలిసాక అతడి ఓడలన్నీ ఒడ్డుకు చేరడంతో ఆ వ్యాపారి ఆలయాన్ని కట్టించాడనే చెబుతుంటారు. మొత్తానికి వాడపల్లి వెంకటేశ్వర స్వామి భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. అందుకనే భారతదేశం నలుమూలల నుంచేగాక విదేశాల నుంచి కూడా ఈ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి తరలివస్తున్నారు. నడిచి వచ్చి కూడా స్వామివారి మొక్కలు తీర్చుకునే వారి సంఖ్య కూడా పెరుగుతుంది. ఓం నమో వాడపల్లి వెంకటేశాయ నమః.